శ్రీరామ బంటు ఆంజనేయ స్వామి నిస్వార్థుడు, నిగర్వి. పురాణ వాङ्మయంలో అన్నిట్లో హనుమను మించిన బంటు మనకెక్కడా కనపడడు. ఒకసారి ఇంద్రజిత్తు మాయాయుద్ధం రాత్రి రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి, అంగదుణ్ణి, వానరకోటి సకల యోధుల్ని నిర్వీరులు నిర్జీవుల వల్ల చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ రాక్షసమాయ అపాయం లేనివాడు విభీషణుడు ఒక్కడే. ఇక వజ్రదేహి ఆంజనేయ స్వామి ఇద్దరు దివిటీ పట్టుకుని ప్రతి యోధుల దగ్గరికి పోయి అందరినీ విచారిస్తారు. ఎట్లుండారు ఎట్లుండారు అందరూ నిర్వీరులై నిర్జీవులై పడి ఉంటారు. అప్పుడు ఆ పక్కన జాంబవంతుడు మాత్రం మూలుగుతూ శబ్దం వినిపిస్తుంది. అప్పుడు దగ్గరికి వెళ్ళి విభీషణులు విచారిస్తూ జాంబవంతుడు తాతగారు బాగున్నారా అంటారు. అప్పుడు ఆ జాంబవంతుడు లేచి మెల్లగా మూలుగుతూ, నాయన విభీషణ, ఆంజనేయుడు బ్రతికి ఉన్నాడా అని అడుగుతాడు. అప్పుడు విభీషణుడు, అదేమిటి తాత, రాముడి గురించి లక్ష్మణుడి గురించి క్షేమం అడగలేదు, సుగ్రీవుడు రాజు గురించి క్షేమం అడగలేదు, ఇంకా వానర వీరుల క్షేమం కూడా అడగలేదు, హనుమ గురించి మాత్రమే అడుగుతున్నారు అని అంటారు. అప్పుడు అప్పుడు ఆ జాంబవంతుడు విభీషణుడితో, నాయన హనుమంతుడు ఒక్కడుంటే చాలు, మనమంతా బ్రతికిన వారితోనే సమానం. అతను ఒక్కడే లేకపోతే మనం అందరూ కూడా విగత జీవులం. అతడు వాయుదేవుని సంతానం, వజ్రదేహి, చిరంజీవి అంటే. అప్పుడు పక్కన ఉన్న ఆంజనేయులు తాత తాతగారైన జాంబవంతుడు గారికి నమస్కారం వినయపూర్వకంగా చేస్తూ, నేను హనుమను తాత, చక్కగా ఉన్నాను అని మనవి చేస్తాడు. అదే హనుమ అతి బల సంపన్నుడైనా కూడా గర్వం లేకుండా వినయ విధేయత, పెద్దల యందు భక్తి గౌరవం ఉండటం బంగారానికి తావు అబ్బినట్లు ఉంటుంది. మనం కూడా ఎంత విద్య ఉన్నా, బలం ఉన్నా, సంపద ఉన్నా వినయ సంపన్నులు కావాలి అని కోరుకుంటూ మీ Pagadala జనార్దన్.